Praise the lord. క్రీస్తునందు మా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున నేను వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరొక ఈ ఉదయకాలము దేవుని వాక్యం చేత మిమ్మల్ని కలుసుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన మహాకృపను బట్టి నేను ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తునందు మీరందరూ బాగున్నారు కదా? అయితే ఈరోజు ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. గలతీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తుడైన పౌలు మూడో అధ్యాయము పదకొండవ వచనంలో ఈ రీతిగా రాశాడు. ధర్మశాస్త్రము చేత ఎవడను దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడు అనే సంగతి స్పష్టమే. ఎలయనగా నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. ప్రియులారా గమనించండి, ధర్మశాస్త్రము ఏది చేయజాలకపోయినో దానిని దేవుడు చేశాడట. ధర్మశాస్త్రము మానవుని పాపము నుంచి విడిపించలేకపోయింది. ధర్మశాస్త్రము మానవుని నీతిమంతుడుగా తీర్చలేకపోయింది. ధర్మశాస్త్రము పరలోక రాజ్యాన్ని ఇవ్వలేకపోయింది. అందుకే మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరమును వీడి భూమికి దిగివచ్చి ఇదిగో ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారందరిని నీతిమంతులుగా మార్చుటకు ఆయనకు అది ఇష్టమైందంట. అయితే ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు. ఈ రోజున యేసుక్రీస్తును నమ్మి ఆయన రక్తంలో కడగబడి ఆయన సాక్షిగా ఉన్నటువంటి నీవు నేను నీతిమంతులమని దేవుడు చెబుతున్నాడు. ఇదిగో ఓ దొంగల సావాసానికి వెళ్ళినవాడు దొంగ అని పిలువబడతాడు. అలాగే ఒక వ్యభిచారి సావాసానికి వెళ్ళినవాడు వ్యభిచారి అని పిలువబడతాడు. అలాగే నీతిమంతుడైన యేసయ్య సహవాసానికి వెళ్ళినవాడు నీతిమంతుడు అని పిలువబడతాడు. అయితే ఈరోజు నీవు నేను నీతిమంతులుగా తీర్చబడ్డామంటే కారణం ఏంటంటే అది నీ క్రియల వలన నా క్రియల వలన కలిగినటువంటి ప్రతిఫలం కాదు. ఇదిగో దేవుని యందు మనం ఉంచిన ఆ విశ్వాసం మూలంగానే మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇదిగో అబ్రహాము దేవుని నమ్మిను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈరోజు మనం దేవుని నమ్మాం కనుక మనం నీతిమంతులం అయ్యాం. అయితే నీతిమంతులు దేని ద్వారా జీవిస్తారనే వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవిస్తాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు, ప్రభువా నా జీవితంలో నా పరిస్థితి మారలేదయ్యా, నా స్థితిగతి మారలేదయ్యా అని మనం అనుకోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నీ విశ్వాసం ఏమైంది? విశ్వాసము నిన్ను నీతిమంతునిగా మారుస్తుందని చెప్తున్నాడు కదా. విశ్వాసము నీ అన్ని కార్యాలకు అది ఆ పునాదిగా ఉందనే సంగతి నువ్వు మర్చిపోయావా? ఇదిగో చూడండి, ఆనాడు యేసుక్రీస్తు ప్రభుతో శిష్యులు ఇదిగో ఆ పడవ ప్రయాణంలో వెళుతున్నప్పుడు గాలివాన వారి మీద పడినప్పుడు వారు ఏ దావా కానరాక పడవ నిండా నీళ్లు వచ్చేసి మునిగిపోతున్న భయభ్రాంతులైపోయి అయ్యో మేము చనిపోతామేమని ఆందోళనలోనికి వెళ్ళి వెళ్ళినప్పుడు, ఇక మాకు ఏ ద్వావ లేదు, ఏ దిక్కు లేదని వాళ్ళు చింతపడుతున్నప్పుడు, ఇదిగో యేసుప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా మేము చింతించుచున్నాము, మేము మేము కష్టంలో ఉన్నామయ్యా, మేము మరణంలో ఉన్నామయ్యా అని చెప్పి మమ్మల్ని కాపాడయ్యని ఆయన ప్రాధేయపడినప్పుడు లేచి ఆయన ఆ గాలిని ఆ నీటి పొంగుని గద్దించినప్పుడు అవి మిక్కిలి నిమ్మలమై వెళ్ళిపోయినాయి. ఆ తర్వాత ఆయన పలికిన మాట ఏంటి ప్రియులారా? ఇదిగో అల్ప విశ్వాసులారా, మీ విశ్వాసం ఎక్కడా అని చెప్పి అడిగాడు. ఈరోజు బాధల్లో ఉన్న నీవు విశ్వాసంలో ఉండగలుగుతున్నావా? శ్రమల్లో ఉన్న నీవు విశ్వాసంలో ఉండగలుగుతున్నావా? అప్పుల మధ్య చిక్కుకొని పోయినటువంటి నీవు నీ విశ్వాసంలో నిలబడగలుగుతున్నావా? నిందల మధ్య, అవమానాల మధ్య, సూటుపోటు ఆటుపోట్ల మధ్య నిలబడిన నీవు విశ్వాసంలో ఉండగలుగుతున్నావా? సహజంగా మానవుల్లో జరిగేటువంటి ఒక కార్యక్రమం ఏంటంటే, ఎవరైతే బలహీనతకి వెళ్తారో వారు ప్రార్థనను కోల్పోతారు. ఎవరైతే కష్టాల్లోకి వెళ్ళిపోతారో, భారముల మీద భారం పడి బాధను అనుభవిస్తారో వారు విశ్వాసాన్ని కోల్పోతారు, దేవునితో సహవాసాన్ని కోల్పోతారు. ఇదిగో శ్రమలో దేవుని వెతకటం ప్రారంభించరు, వాళ్ళు మానేస్తారు. దేవుని బిడ్డలారా, మనం ఆలోచించాలి. నువ్వు శ్రమలో దేవుని వెతుకుతున్నావా? ఓ యోసేపును చూడండి, పదమూడేళ్ళు దేవుని వెతకటం మానలేదు, దేవుని స్తుతించడం మానలేదు. ఈరోజు నువ్వు శ్రమలో ఉన్నావని దేవుని వెతకటం మానేస్తే ఎలా నీకు మార్గం దొరుకుతుంది? అందుకే మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పదమూడు వచనంలో అన్నాడు, నీకు శోధనలో నేను ఆదరించుటకు నేను మార్గము నేను సిద్ధపరుస్తానన్నాడు. వాడు సహించగలిగినంతకంటే ఎక్కువ శ్రమ నేను వాడికి ఇవ్వనని చెప్పాడు. మరి ఈరోజు నీకు శోధనలో మార్గం కనపడుతుందా? అలా మార్గం కనపడలేదంటే అర్థం ఏంటి ప్రియ దేవుని బిడ్డ? నువ్వు దేవుని ఆనుకోవటంలో ఎక్కడో లోపము, దేవుని స్తుతించడంలో లోపం ఉంది, ఆయన వెతకటంలో లోపం ఉంది. అది నీ మాటలు కావచ్చు, నీ పరిస్థితులు కావచ్చు, నీ ఆలోచనలు కావచ్చు, నువ్వు ఆధారపడుతున్న విధానం కావచ్చు. ఎక్కడ నువ్వు పడిపోయావో, ఎక్కడ నువ్వు సరిచేసుకోవాలో అది నువ్వు ఆలోచించగలిగితే ఖచ్చితంగా నీ విశ్వాసం పనిచేస్తుంది. నీ విశ్వాసం ద్వారా నువ్వు నీతిమంతుడిగా ఉంటావు. నీవు నీతిమంతుడైన ప్రార్థన, నీతిమంతుని ప్రార్థన దేవుడు ఆలకింపక మానడు. నీ రోజు నీ ప్రార్థన ఆలకించబడట్లేదంటే కారణం ఏంటి అని అంటే, నీవు నీతిని ఎక్కడో కోల్పోయావు, ఎక్కడో నీ ప్రార్థనా జీవితాన్ని కోల్పోయావు, ఎక్కడో దేవునితో సహవాసాన్ని కోల్పోయావు, ఎక్కడో దేవునితో అనుబంధాన్ని కోల్పోయావు. అందువలనే నీకు నువ్వు దేవునికి మధ్య నీ పాపము, నీ అవరోధము, నీ అతిక్రమాలు అడ్డొస్తున్నాయి. అందుకే నీకు ప్రతిఫలం రావట్లేదు. నష్టాల మీద నష్టాలు, శ్రమల మీద శ్రమలు, బాధల మీద బాధలు, బరువుల మీద బరువులు. ఇదిగో అయిన వారు శత్రువులు అయిపోతున్నారు. ఏ రోగం చేత బాధపడుతున్నావో అది ఎంత ఎంతసేపు చూసినా మందులు అయిపోతున్నాయి, డబ్బులు అయిపోతున్నాయి, కానీ నీ స్థితి మారట్లా. కారణం ఏంటి అంటే నీ విశ్వాసంలో లోపము, నీ వెతుకులాటలో లోపము, నీవు దేవుని స్తుతించటంలో లోపము. ఇంకా ఎక్కడో ఏదో నీ జీవితంలో దేవుడు ఆశపడుతున్నాడు, అది మారాలని, మార్పు చెందాలని కోరుకుంటున్నప్పుడు ఎందుకు నీవు మారలేకపోతున్నావు? ఎందుకు నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకోలేకపోతున్నావు? ఇంత గొప్ప సాక్షి సమూహము దేవుడు లోకంలో నీ కోసం నా కోసం పెట్టున్నాడు.
నీకన్నా ముందు పోయిన భక్తులు ఎవరు సుఖముగాను లేకపోతే ఏ ఏ బాధ లేకుండా ఎవరు వెళ్ళా. ప్రతి ఒక్కరూ శ్రమలో నడిచారు, ప్రతి ఒక్కరూ శ్రమలోనే దీవించబడ్డారు, ప్రతి ఒక్కరూ గాఢాంధకారమైన లోయల్లో నడిచారు, ఆ కొలిమి మధ్య నడిచారు, వేదనల మధ్య నడిచారు. అయినప్పటికీ దేవుడు వారిని ఎవరిని చేయి విడిచిపెట్టలే. ఎందుకు అంటే వారిని దేవునితో ఉన్నారు కనుక దేవుడు వాళ్ళతో ఉన్నాడు. వాళ్ళు దేవుని వెతకటం మానలేదు కనుక దేవుడు వాళ్ళని కూడా ఆదరించటం మానలేదు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నేను ఆదరించాలని నువ్వు కోరుకుంటే దేవుని వెతకటం మానేయొద్దు. ఈరోజు దేవుడు నిన్ను బాగు చేయాలని నువ్వు ఆలోచిస్తే నీ ప్రార్థన ఇంకా నాకు తగ్గదులేనటువంటి నిరుత్సాహ నీకు వద్దు. ఖచ్చితంగా చివరి నిమిషంలో అయినా దేవునికి సహాయం చేస్తాడు. నా మాట నమ్ము. నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే. ఈరోజు దేవుని వాక్యం వింటున్న నీవు ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు వేదన పడుతున్నావు? నా పరిస్థితి మారలేదని నీవు ఎందుకు అనుకుంటున్నావు? నా దేవుడు నమ్మదగిన వాడనే విశ్వాసం నీకు ఎందుకు కలగట్లేదు? ఇదిగో క్రీస్తు యేసునందు ఉన్న వాడందరూ కూడా నీతిమంతులను తీర్చబడుతుంది వాక్యము. ఈరోజు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచదా? నీ విశ్వాసం నీ పరిస్థితిని మార్చదా? నీ విశ్వాసం నీకు విజయాన్ని ఇవ్వదా? నీ విశ్వాసం నిన్ను ఖచ్చితంగా నువ్వు అనుకున్న దాన్ని సాధించే విధంగా నీ కృపలోకి నడిపించదా? ఆయన కృపగల దేవుడని నీకు తెలుసు, ప్రేమగల దేవుడని నీకు తెలుసు, ఆదరణకర్తని కూడా నీకు తెలుసు. అయినా నీలో ఎందుకు అవిశ్వాసం? అయినా ఎందుకు నీలో అవిశ్వాసం? నీ అవిశ్వాసాన్ని పోగొట్టుకో దేవుని బిడ్డ. ఇదే కాలము అని అంటున్నాడు, నీతిమంతుడు విశ్వాసంగా మూలంగా జీవిస్తాడు. దానియేలు నీతిమంతుడుగా ఉన్నాడు గనక సింహాల నోళ్లు మూయగలిగాడు. యోసేపు నీతిమంతుడుగా ఉన్నాడు గనక ఐగుప్తు చెర నుంచి విడుదల పొంది ఇదిగో ఐగుప్తు సింహాసనాన్ని అధిష్ఠించగలిగాడు. ఇస్సాకు నీతిమంతుడుగా ఉన్నాడు గనక గెరారు ప్రాంతంలో దట్టమైన కరువులో కూడా ఆ కరువుని జయించి, ఆ శత్రువులను జయించి, ఆ బలహీనతలను జయించి నూరంతల ఆశీర్వాదాన్ని పొందాడు. ఈరోజు నీవెందుకు అటువంటి ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నావు దేవుని బిడ్డ? ఈరోజు నీ నీతి, నీ విశ్వాసం నిన్ను కాపాడుతుంది. ధైర్యం తెచ్చుకో, ప్రార్థన చేయటం మొదలుపెట్టు. ఎలా ప్రార్థన చేయాలి? దేవుని కదిలించే విధంగా. మోకాటి ప్రార్థన అనుభవం నేర్చుకో, కన్నీటి ప్రార్థన అనుభవం నేర్చుకో. పెనియోలు సం పెనియోలు ప్రాంతంలో యాకోబు పోరాడినట్లుగా నీ సమస్య విషయమై దేవునితో పోరాడు. నీకు తెలుసు కదా ఆయన మాట్లాడే దేవుడని. ఎందుకు నీలో నిరుత్సాహము? ఎందుకు నీలో ఆ వెనుకబడతనం? దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఖచ్చితంగా నీ దేవుడు దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. వేద ఏ విషయంలో వెనకబడిపోయావు? అది నీ వివాహమా, నీ గర్భఫలమా, నీ అనారోగ్యమా, నీ నష్టాలా, నీ వ్యాపారమా, లేకపోతే నీ స్థితిగతులు మారలేదా, భార్యాభర్తల మధ్య అసమాధాన పరిస్థితులా? ఏ దానితో నువ్వు బాధపడుతున్నప్పటికీ నా దేవుడు నమ్మదగిన వాడని నువ్వు నమ్ము. ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఈ ఉదయకాల వాక్యం వింటున్న నీవు దేవుడు తప్పక నిన్ను దీవిస్తాడు. నీ అవసరత ఏదైనా, నీ బలహీనత ఏదైనా ఇదిగో నాతో షేర్ చేసుకో, నేను కూడా నీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు తప్పక నిన్ను దీవిస్తాడు. అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపడానికి దేవుడు ఒక ఆశీర్వాదకరమైన పాత్రగా నన్ను వాడుకుంటున్నాడు. అలాగే నిన్ను కూడా వాడుకుంటాడు. తప్పక నిన్ను దీవిస్తాడు దేవుని బిడ్డ.
ఈ వాక్యం వింటున్న నీవు దీవించబడాలని నేను కోరుకుంటున్నాను. స్వస్థత పొందాలని నేను కోరుకుంటున్నాను. సమాధానం పొందాలని నేను కోరుకుంటున్నాను. తప్పక ప్రార్థన చేయి. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తావని నేను నమ్ముతున్నాను. తప్పక నాతో నీ సాక్ష్యాన్ని పంచుకుంటావని నేను నమ్ముతున్నాను. Let us pray. మనతో నాతో కలిసి ప్రార్థన చేయి. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయ కాలము నీ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదించయ్యా. ఏ స్థితిలో నీ బిడ్డలు పడిపోయారు, ఏ స్థితిలో బలహీనులైపోయారు, ఏ స్థితిలో నాయన పోరాడలేని స్థితిలో ఉన్నారు, ఏ భారం వాళ్ళని ముందుకు అడుగు వేయనీయట్లేదు, వారికి విశ్వాసాన్ని దయచేయి, నమ్మకాన్ని దయచేయి. కుడికని ఎడమకని తొలగిపోయే ఆ పరిస్థితి లేకుండా మీరు సహాయం చేయి. జయించే జయ జీవితం వారికి అనుగ్రహించు. ఈ ఉదయకాలం అయ్యా నీ బిడ్డగా నేను స్తుతిస్తున్నాను. వారి పక్షమున మీరు కార్యం చేసి నీ సాక్షిగా నీ బిడ్డలు నిలవబెట్టి మరలా నాయన నాతో కలిసి వారి సాక్ష్యాన్ని పంచుకునే విధంగా కృప చూపమని, ప్రతి విధమైనటువంటి బలహీనతల నుంచి విడిపించి తప్పించి మీ బిడ్డలను మీరు ఘనపరచమని, మీ చేతికి నీ బిడ్డలందరినీ అప్పగిస్తూ కార్యము జరిగించమని యేసునామమున.